Hi hello welcome to Krishnamma vlogs YouTube channel వారి. ఇది బోన్స్ కూర అండి, బోన్స్ పులుసు కూర అనమాట. ఈ బోన్స్ పులుసు కూరని ఇట్లా చేసుకుంటే చాలా హెల్దీ ఫుడ్, చాలా ఆరోగ్యానికి మంచిది, బొయ్కిలకి మంచిది, దెబ్బలు తగిలినా మనకు అన్నిటికీ మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బోన్స్ కూర ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మీకు చేసి చూపిస్తాను నేను. ఓకే, చేసుకుందాం, వెళ్ళిపోదాం ఇక. హాయ్ హలో, నేను వచ్చేసాను, స్టవ్ వెలిగిస్తున్నాను. ఇదేంటో వచ్చేసి స్టవ్ వెలిగిస్తుంది అనుకోపాకండి. ఇప్పుడు నేను స్టవ్ మీద కళాయి పెట్టాను కదండి, దీంట్లో నేను మటన్ బోన్స్ కూర వండబోతున్నాను. నేనైతే బోన్స్ ఇగోండి ఒక అర కేజీ తీసుకుని వీటిని శుభ్రంగా క్లీన్ చేసి బాగా వేడి నీళ్ళలో కూడా కడిగేసి వాటికి పసుపు, ఉప్పు, కారము, జీలకర్ర జీలకర్ర పొడి అండి, జీలకర్ర కాదు జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి అన్ని కలిపి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ రెండు గంటలైంది పెట్టి కూడా. ఇప్పుడు దీన్ని మనం కూర వండుకుందాం. ఇక అలా కలిపి పెట్టుకోవాలి. పెట్టుకుంటే చక్కగా ఉప్పు అవన్నీ వాటికి పట్టేసింది, చాలా బాగుంటది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. చిన్నది ఆకు ఒకటి వేసాను, ఒక చిన్న చెక్క ముక్క ఒకటి, రెండు ఈ లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం జీలకర్ర చాలండి, ఎక్కువ ఏమొద్దు దీంట్లోకి ఇక, ఎందుకంటే అన్ని పొడులన్నీ కలిపేసాను కాబట్టి దాంట్లో మటన్ బోన్స్లో ఇక అవసరం లేదు వేసుకోవటం దీంట్లో ఎక్కువగా మనం. ఓకే అండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు ఇవి కూడా వేసేద్దాము. వీటిని ఫ్రై చేద్దామండి. ఇదిగోనండి, కొంచెం ఫ్రై ఫ్రై అవ్వాలి, ఇంకా లైట్గా అయిపోయినాయి. ఈ రోజుల్లోనండి మనము పని చేసుకుంటున్నా ఎలా ఉన్నా మంచిగా ఉంటే ఏడుస్తారు. మనకి గనక ఏదన్నా కొంచెం ఇబ్బంది వచ్చింది అంటే, వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అంటే, ఏదన్నా కష్టం వచ్చింది అంటే జనాలు ఆ కష్టం చూసి నవ్వుకుంటున్నారు. కానీ ఇదివరకులాగా ఓదార్చే మానవుడు అంటూ లేడండి. మన కష్టం చూసి నవ్వుకునే వాళ్ళు ఎక్కువైపోయారు కానీ ఆనందపడి వీళ్ళు ఇలా బాధపడుతున్నారని ఒక్క మనిషి కూడా ఆ మనిషి గురించి ఆలోచించి ఓదార్చే మనుషులు లేదు. వెనకటి రోజుల్లో ఓదార్పు అనేది వెనకటి రోజుల్లో ఉండేదండి. ఇప్పుడు నవ్వుకుంటున్నారండి అలా ఉన్న వాళ్ళని చూసి. అసలు అట్లా చూస్తుంటే మూర్ఖత్వంగా జనాలు ఎంత మార్పులు అయిపోతున్నాయి ఏంటా అని చాలా చాలా బాధాకరమైన విషయాలు కదండి అవన్నీ. ఓకే అండి, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నాం దీనిలో, ఎందుకంటే ఆల్రెడీ నేను దాంట్లో వేసి కలిపి పట్టి పెట్టాను, వద్దే పట్టదు, కొంచెమే వేసాను. కొద్దిగా పసుపు వేసుకున్నాము లైట్గా. నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసుకున్నామండి. చికెన్లో లాగా మటన్కి పట్టదండి అల్లం పేస్ట్. మసాలాలో ఎప్పుడైనా సరే ఏటమాసం కూరలో కావచ్చు, దీంట్లో కావచ్చు, మనం తక్కువ వేసుకోవాలండి అల్లం పేస్ట్ అయినా మసాలాలైనా, అప్పుడే మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేద్దామండి దీంట్లో. ఇక ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, టమాటా కూడా కుక్ అయిపోయింది ఇక మెత్తగా. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి దీంట్లో. నేను దాంట్లో కారం వేసాను కాబట్టి కలిపేటప్పుడు పచ్చిమిర్చి వేసాను కదా, చాలు, రెండు స్పూన్లు సరిపోద్దండి, ఎక్కువ వేసుకో అవసరం లేదు. ఇప్పుడు ఇది కూడా కారం కూడా కొంచెం ఫ్రై అయింది. వెంటనే ఈ బోన్స్ కొంచెం అక్కడక్కడ చికెన్ పీసులు పీసులు కూడా ఉన్నాయండి మెత్తటి, సారీ చికెన్ అంటున్నా మటన్, అక్కడక్కడ కొంచెం పీసులు ఉన్నాయి, అవి కూడా బోన్స్తో పాటు ఇప్పుడు ఇదంతా ఇలా కలిపెట్టేసేసి కొంచెంసేపు అలా ఉండేద్దాము ఒక రవ్వ. ఇదిగోనండి, అంతా మంచిగా వచ్చేసింది. ఇక నేను మధ్య మధ్యలో ఒక రెండు సార్లు అట్లా కదుపుకున్నాను, కలిపేస్తే అట్లా వచ్చేసిద్ది. ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ పోసుకుందాం ఇక. ఓకే అండి, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం మనం దీంట్లో. వెంటనే వాటర్ పోసేసి ఉడకనియాలండి. ఇక నీరంతా ఎగిపోలేదు, ఈ బోన్స్ అంతా మంచిగా ఉడకాలి కదా. ఇక ఇప్పుడు నేను ఈ కళాయిలో ఉంచనండి ఈ కూరని. మనం ఇంకో దాంట్లో షిఫ్ట్ చేసేద్దాం దీన్ని. బోన్స్ అనేది ఉడకదండి తొందరగా, అందుకని ఇలా మీకు చూపించడానికి నేను కళాయిలో వేసేసాను ముందుగా. ఇప్పుడు ఇవి కుక్కర్లోకి వేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఇట్లా కుక్కర్లోకి దీన్ని షిఫ్ట్ చేద్దాం. దీంట్లో నుంచి ఈ కుక్కర్లో వేసేసి ఈజీలు పెట్టేసేయాలండి. అప్పుడు ఈ బోన్స్లో ఉన్న అదంతా గుజ్జు కానీ అన్నీ మంచిగా ఉడికేసి చక్కగా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇక మొత్తంగా దీంట్లో పోసేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి ఇక కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఒక నా ఐదు ఆరు విజిల్ దాకా రానియాలండి. అప్పుడు మంచిగా కుక్ అయిద్ది అదంతా. చూద్దాం ఇక. ఓకేనండి, ఇప్పుడు మూత తీసుకున్నాం. ఒక ఐదు విజిల్ రానిచ్చాను నేను. అదిగండి చూసారా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మంట పెట్టుకుని దీని కింద నేను కొంచెం ఆవిరిపోయిందాక మంట తీసానండి. తీసేసి ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించాను స్టవ్. కొద్దిగా దీంట్లో గరం మసాలా ఇప్పుడు వేసుకుందాం మనం. వేసుకుని కొంచెం దగ్గర పడేలాగా మనకి సరిపోయినంత వరకు ఇప్పుడు కొద్దిగా ఉడకనియాలి. ఇక ఇంకా అయిపోయిందండి, కొంచెం దగ్గర పడితే చాలు. ఓకేనండి, దగ్గర పడిపోయింది. ఇక సరిపోద్దండి, ఇక అవసరం లేదు. ఆ మాదిరి పులుసు ఉండాలి మనకి, లేకపోతే బాగోదు. ఇది ఆపిన తర్వాత ఇంకా దగ్గర పడిపోయిద్దండి. ఇప్పుడు కూర అంతా తీసేసుకుందాం. ఇక ఈ మాదిరి పులుసులో అయితే బాగోదండి బోన్స్కి, ఎందుకంటే మామూలుగా కూర అంటే కొంచెం దగ్గర పడి అయినా సరిపోతుందండి, కూరలకైనా సరిపోద్ది. ఇలా ఉండాలి పులుసు. ఈ పులుసు అండి మనకి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకోండి ఈ పులుసుని. ఇట్లా బోన్స్ పులుసు ఇట్లా పెట్టుకున్నారంటే కూర చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్ ఇది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులున్నా మనకి కొంచెం వయసు పెంచే వాళ్ళకి బాగా నొప్పులు కొన్నా, ఏదన్నా మనకి దెబ్బలు తగిలి బొయ్యిలకి కొంచెం కట్టుకోలేకపోయినా ఇలాంటివి సూపులాగా కానీ ఇలా పులుసులాగా కానీ ఎక్కువ శాతం వారంలో ఒక రెండు మూడు సార్లు అలా పెడితేనండి తొందరగా కట్టుకుంటే వాళ్ళకి ఎముకలు కానీ అన్నీ చాలా మంచిదండి. ఇలాగా ప్రతి ఒక్కళ్ళు ఇలా చేసుకుని ఇది తినండి. సూపుగా కూడా తాగండి. సూపుగా కూడా నేను చేసి చూపిస్తాను తర్వాత మళ్ళీ. ఇప్పుడైతే ఇలా బోన్స్ని వండాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను నేను.
ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన విధానంగా చేసుకున్నారంటే మీ ఆయన తిట్టరండి, చాలా చాలా బాగుంటుంది. అందరికీ బాయ్, నమస్తే అండి.